తెలంగాణ కోసం 8 రూపాయలన్నా తీసుకొచ్చిండ్రా?
ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ అయితే.
ఒక్క బీజేపీ ఎంపీ అన్నా, ఒక్క బీజేపీ ఎంపీ అన్నా ఎస్ఎల్బిసి ప్రాజెక్టు దగ్గరికి వేయిందా? ప్రమాదం జరిగిన స్థలం దగ్గరికి వేయిందా? ఏం చేస్తున్నారండి?
తప్పకుండా అండి. కిషన్ రెడ్డి గారు మాట్లాడారు, బండి సంజయ్ గారు
తెలంగాణ రాష్ట్రం
సార్
మాట్లాడారు.
మీద బీజేపీ,
అదే
ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ పైన తప్పకుండా మాట్లాడి ఈ రోజు ప్రభుత్వం ఉన్నటువంటి
సార్
తెలంగాణ రాష్ట్రం మీద బీజేపీకి ఎందుకు ఇంత వివక్ష?
కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే వాళ్ళు 8 మంది అక్కడ వాళ్ళు ఇరుకపోయారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలో
ఎలక్షన్లు లేవానా? ఎలక్షన్లు లేవానా?
సార్ ఒక
వెంటనే అవసరమైతే కేంద్రంకి వెళ్ళి కూడా మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది కిషన్ రెడ్డి గారు కూడా.
సార్ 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 ఒక్క విషయం మాత్రం చెప్పనా
కలిసిండు కదా రేవంత్ రెడ్డి, కలిసిండు కదా
అవునండి,
సార్? నేను మీ
రేవంత్ రెడ్డి, కలిసిండు కదా.
ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కలిసిండు, రేపు కేసీఆర్ కూడా కలిసిండు కదా, దానికి దీనికి సంబంధం ఏంది?
అందరికి ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను సార్. సార్ సార్ ఒక్క విషయం మీద చెప్పదలుచుకున్నాను సార్.
డిబేట్ ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ పైన లేకుంటే రాజకీయంగా రెండు ఏదో చెప్పండి, క్లారిటీ చెప్పండి.
ఎవరైతే
లేదు రాజకీయంగా అంటే రాజకీయంగా డిబేట్ చేద్దాం, ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ మీద డిబేట్ చేద్దాం అంటే అక్కడ డిబేట్ చేద్దాం.
సార్
కానీ ఆ కలవడం ఫొటోస్ దీనికి సంబంధం ఏందండి?
అన్నిటికీ మీరు సమాధానం
ఒక్క విషయం సార్, ఒక్క విషయం
సంబంధం ఏందండి?
చెప్పాలండి.
అంటే ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ కోసం ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళాడు ఆయన.
వీటన్నిటికీ కారణం మీరు కదా.
ఆయన ఏదో ఆయన అప్పులు ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీర్చడం కోసం అప్పులు మా బాధ ఉంది కాబట్టి ఆయన దగ్గర లభముగా చెప్పడానికి వెళ్ళారు ఆయన.
మీ సహాయ సహకారాలు ఏంది? మీ సహాయ సహకారాలు ఏంటి? రాష్ట్రానికి ప్రమాదం జరిగింది, మీ సహాయ సహకారాలు ఏంది? ఖమ్మంలో ఫ్లడ్స్ వస్తే మీరు అందించిన సహాయ సహకారాలు ఏంది తెలంగాణకు?
సార్ మ్యామ్, నేను ఒక్క విషయం మాత్రం
తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం
బీజేపీ వాళ్ళు
చెప్పదలుచుకున్నా ma'am. I want to tell you one thing frank with all my
ఇచ్చినటువంటి ఏదైతే నివేదికలు ఉన్నాయో దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం
ఏ
panelist
సహాయక సహకారాలు అందించింది.
నివేదికలండి?
అట్లా ఏముండదు.
ఏం నివేదికలండి?
మేడం.
రాష్ట్ర ప్రభుత్వం
నివేదికలు,
కాదు,
తెలంగాణ పైన
ఆ
వినోద్ కుమార్
జాతీయ పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి
లిస్టులు ఇవన్నీ చూసేసరికి ప్రాణాలు గాలి కలిసిపోతున్నాయి కదా అండి.
గారు తన వర్షన్ను ma'am ma'am please please
ఏంటండి?
నిర్లక్ష్య వైఖరి ఎందుకు ఇంత
listen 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 a word from me,
hello,
నిర్లక్ష్య వైఖరి?
listen a word from me.
ఇప్పుడు నిర్లక్ష్య వైఖరి అనేటువంటిది
Ramesh గారు,
ఇప్పుడు కేసీఆర్ గారి మీద మేడిగడ్డ ప్రాజెక్ట్
మీ నిర్లక్ష్య వైఖరి వల్ల మీ నిర్లక్ష్య వైఖరి వల్ల కేసీఆర్ గారు ప్రభుత్వం కోల్పోయారు.
అయితే కేసీఆర్
రమేష్
ఇవాళ రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్య వైఖరి వల్ల ఆయన కూడా త్వరలోనే ఈ రేపో మాపో ఆయన కూడా వెళ్ళిపోతాడు.
రమేష్ గారు, పావని గౌడ్ గారు, ఈ మనకు సంబంధించిన మనం ఏదైతే వర్షన్ మనం పెట్టదలుచుకున్నామో ప్రజల
రాబోయేది భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇట్లాంటి మీరు కాంగ్రెస్ టీఆర్ఎస్ లో జరిగినటువంటి నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో.
ముందు ఒకే విషయం చెప్పదలుచుకున్నానండి. ఈ రోజు వారు జమ్మూ కాశ్మీర్, పంజాబ్.